జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
అక్టోబర్ మాసమైనటువంటి 10వ నెలలో 1వ తారీఖు మంగళవారము చతుర్దశి నుండి మొదలుకొని 15వ తారీఖు మంగళవారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ముందుగా కుంభరాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ మాసకాలమైనటువంటి ఈ అర్ధమాసం రోజులలో ఈ రాశి కలిగిన వారి యొక్క ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి కొంతమంది ఎవరైతే వీరితో స్నేహం వద్దనుకొని, వీరితో అవసరం ఉండదనుకొని, ఎవరైతే కావాలని వీరిని హేళన చేసి వదిలిపెట్టేసి వెళ్ళిపోతారో తిరిగి మరలా వారు వీరి యొక్క విధానాన్ని అర్థం చేసుకొని చేజారిపోయిన వారు చేతికి వచ్చేటటువంటివి వీరి విలువ తెలుసుకొని వీరి దగ్గరికి సహాయ సహకారాల కోసం తిరిగి వచ్చేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఉంటుంది. అలాగే ఇంతకు ముందుతో పోలిస్తే ఈ సమయకాలం యందు కొంత ప్రశాంతత, టెన్షన్స్తో కూడినటువంటి పరిస్థితుల నుంచి కొంచెం మనశ్శాంతిగా గడిపేటటువంటి పరిస్థితులు ఈ సమయంలో తప్పకుండా ఈ రాశి కలిగిన వారికి ఎదురవుతాయి. అదే మాదిరిగా ఆదాయం కూడా చాలా చక్కగా ఈ సమయకాలంలో అనుకూలిస్తుందని చెప్పవచ్చు. ఈ సమయం యందు మీరు రుణబాధలకు సంబంధించి, ఆర్థిక పరిస్థితులకు సంబంధించి మీ ఆర్థిక స్థితిగతులు కూడా కొంత మెరుగుపడటము, ఎవరికైతే మీరు కొన్ని రుణాలు అప్పులు కట్టాల్సిన పరిస్థితి ఉండి గత కొంతకాలంగా వాళ్ళ వల్ల ప్రెజర్ అవుతూ టెన్షన్ పడుతున్న అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ రుణాలు, ఆ అప్పు బాధల నుంచి బయటపడేటటువంటి దారులు దొరుకుతాయి. కొంత మీకు వ్యక్తుల సహాయం వలన రుణాల నుంచి బయటపడగలిగే పరిస్థితులు, కొంతమంది కొన్ని అమ్ముకునేంత వరకు అమ్మేసి వాటిని అప్పు కట్టేంత వరకు కూడా ఎలాంటి పరిస్థితుల నుంచి కూడా కాస్త బయటపడే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి రుణ బాధలు, ఆర్థిక పరిస్థితులు, నలుగురిలో ఏళన చేసే పరిస్థితుల నుంచి కొంతవరకు పర్వాలేదనే విధంగా మెడ మీద ఉన్నటువంటి కొన్ని సమస్యలని, కొన్ని అప్పులని కొంతవరకు బయటపడేటటువంటి పరిస్థితులు ఈ సమయంలో ఈ రాశి కలిగిన వారికి జరుగుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా కొంత ఖర్చులు కూడా అనవసరమైనటువంటి, అంటే ఈ సమయంలో ఇటువంటి ఖర్చు ఒకటి ఏర్పడుతుందని ఊహకు అందనటువంటి ఖర్చులు ఆరోగ్యపరంగా ఎదురవుతాయి. కాబట్టి అటువంటి విషయంలో కూడా కాస్త మీరు, అంటే ఎప్పటికప్పుడు మన మీద ఏదైనా కష్టం వచ్చి పడితే దాన్ని ఎదుర్కోగలిగే పరిస్థితి లేకుండా ఉండవద్దు.
అనవసరమైనటువంటి ఊహించని అనవసరమైనటువంటి ఖర్చు మీకు ఎదురవుతుంది. కాబట్టి కొంత ఆర్థికంగా మీరు కొద్దిగా సేవింగ్లో ఉండటము, ఏదైనా కష్టం వచ్చినా ఎదుర్కోగలిగినటువంటి విషయంలో మీరు కొద్దిగా డిపెండ్ అయి ఉండటం చూసుకోవాలి. ఒకవైపు మీ సమస్యని ముందస్తుగా ఎలా రాబోతుందో తెలుసుకోలేము కాబట్టి దాన్ని ఎదుర్కొనే పరిస్థితిగా ఉంటూనే ఒకవైపు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఆర్థిక అప్పుల పరిస్థితుల నుంచి కూడా బయటపడగలిగేటటువంటి ప్రత్యామ్నాయాలు, ప్రయత్నాలు కూడా చక్కగా మీరు చేసుకోగలిగే మార్గాలు కూడా ఈ సమయకాలంలో అనుకూలంగా ఉన్నాయన్న సంగతి గుర్తుంచుకోవాలి. దానికని సమయం బాగున్నప్పుడే మనకున్న పరిస్థితుల్ని చక్కబెట్టుకునేటటువంటి ప్రయత్నాలు, దీపం ఉన్నప్పుడే ఇల్లుని మనం కుదురు చేయగలిగే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఈ సమయంలో మీరు కొద్దిగా మీ మీద అవమానాలు, విభేదాలు, ఇబ్బందులు, బంధుమిత్రులతో కొన్ని కలహాలు, గతంలో కొన్ని కొట్లాట్లు, గొడవలు ఏవైతే ఉన్నాయో, కొంతమంది భార్యాభర్తల మధ్య విభేదాలు, కొంతమంది ప్రేమికుల మధ్య విభేదాలు, తర్వాత కొంతమందికి మాట్లాడుకునేటటువంటి పరస్పరమైనటువంటి అభిమానం కూడా లేకోకుండా శత్రుత్వం కలిగిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని సరిచేసే ప్రక్రియ చేసుకోండి. అంటే ఏదైనా ఒక గొడవని మీరు సర్దుమణిగేటటువంటి చేసుకోవటం కానీ, ఎవరితో అయినా మాట కలుపుకునే అంశం కానీ, ఎవరైనా తిరిగి మీ దగ్గరికి తెప్పించుకునే ప్రయత్నాలు కానీ, సమస్యని, గొడవని, ఇబ్బందికరమైనవి ఒకరితో శత్రుత్వం విభేదాలతో ఉన్నవి ఏవైతే ఉన్నాయో వాటిని సాల్వ్ చేసుకునే ప్రయత్నాలు మాత్రం ఈ సమయకాలంలో చేయండి. తప్పకుండా మీకు మంచి ఫలితాలు అయితే పొందుతారు. అలాగే స్త్రీలలో మాత్రం ముఖ్యంగా అనవసరమైనటువంటి అభాండాలు, చెయ్యని తప్పు మీద కొంతమంది విభేదాలు, ఇబ్బందులు ఏర్పరిచే పరిస్థితులు, కావాలని మీ మీద లేనిపోయినటువంటి అపనిందలు, అపవాదాలు స్త్రీల మీద మాత్రం ఏర్పరిచే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. అది నమ్మిన వారే ఉండొచ్చు, స్నేహితుల నుంచైనా అయి ఉండొచ్చు. కాబట్టి ఏ స్నేహానికైనా ఒక ఆపద తలెత్తుతుందంటే మన కడుపులో ఉన్న మర్మం తెలిసినప్పుడు, వాళ్ళకి మన బలహీనత తెలిసినప్పుడు వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు కొంత మీ విషయాన్ని, మీ వ్యక్తిగత రహస్యాలని బయట పెట్టకుండా నడుచుకోవటము మంచిది. అలాగే వ్యాపారాలు, ఉద్యోగాల అంశాలలో కూడా కొంతవరకు శుభసూచకంగా శుభవార్తలు వినటం జరుగుతుంది. అదే మాదిరిగా కొంత నూతన ఉద్యోగాలు నిర్ణయాలు చేయాలనుకునేవారు, పర్మనెంట్ అవ్వాలనుకునేవారు, ప్రభుత్వ రంగాల గురించి ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయకాలంలో మంచి మంచి ఫలితాలు అందిస్తాయని చెప్పవచ్చు. ఆరోగ్యపరంగా కూడా కాస్త జాగ్రత్తగా ఉండటము, అనారోగ్యంలో ఎక్కువగా ఇబ్బందులు ఎదురయ్యే అంశాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. కుటుంబంలో, గృహంలో భార్యాభర్తల మధ్య ఉన్న వైఖర్యత, వ్యతిరేకత కాస్త మీరు సర్దుకోవడానికి, అంటే ఇంట్లో ఏదైనా గొడవ ఉందంటే దాన్ని పెంచి పెద్ద చేయటానికన్నా ఆ గొడవని కాస్త సర్దుమణిగి ఆ గొడవ నుంచి బయటపడేదానికి మీరు ఎక్కువ ప్రయత్నాలు చేయటం అవసరము.
అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తల మధ్య కొంత అన్యోన్యత లోపిస్తుంది కాబట్టి అటువంటి విషయాల్లో గొడవలకు ఎదురుగా పోవద్దు. తర్వాత ఇంట్లో శుభ కార్యక్రమాలు, వివాహాలు, పిల్లలకు సంబంధించి కొన్ని శుభప్రదమైనటువంటి కార్యాలు, ఇంట్లో ఏదైనా బంధుమిత్రులతో కూడినటువంటి ప్రక్రియలు, ఈ తరహా సంబంధించినవి కూడా కొన్ని జరుగుతాయి. కొన్ని రహస్యమైనటువంటి వివాహాలు కూడా ముడిపడటము, మీ వ్యక్తిగత రహస్యమైనటువంటి రహస్యాల నుంచి ఏం జరుగుతుందనే భయభక్తుల నుంచి కూడా కొంత బయటపడటము జరుగుతుంది. భయము, టెన్షన్స్తో కూడినటువంటి విషయం నుంచి కూడా బయటపడతారు జరుగుతుంది. అలాగే పిల్లల యొక్క ఆరోగ్యాల విషయాల్లో, వాళ్ళ చదువుల విషయంలో, పిల్లల యొక్క క్రమశిక్షణ విషయంలో తల్లిదండ్రులు కాస్త ఇబ్బంది పడేటటువంటి సంఘటనలు ఎదురవుతాయి. ఈ రాశి కలిగినటువంటి వారికి కొన్ని పంచాయతీలు, గొడవలు, కోర్టు విభేదాలు, స్టేషన్కి సంబంధించిన తగులు, గత కొంతకాలంగా పెండింగ్ పడుతూ వాయిదాలు పడుతూ వస్తున్నటువంటి అంశాలు కూడా ఈ సమయకాలంలో తప్పకుండా అనుకూలిస్తాయని చెప్పవచ్చు. అదే మాదిరిగా కొన్ని ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు, దూరదేశ ప్రయాణాలు చేసేవారికి శుభంగా ఉంటుంది. ఈ మాసంలో 2వ తారీఖు అమావాస్య నుంచి 7వ తారీఖు వరకు తూర్పు ప్రయాణము, దక్షిణ ప్రయాణము మీకు అంత అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ దిక్కుల ప్రయాణాలు ఏదైనా ఉండి ఉంటే వీలైనంత వరకు వాటిని పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. ఈ అమ్మవారు దేవీ నవరాత్రులైనటువంటి ఈ సమయకాలం యందు మీకు ప్రారంభమవుతాయి కాబట్టి ఈ దేవీ నవరాత్రులు యందు పితృదేవతలకి చేయాల్సినటువంటి ఏదైనా రుణ ప్రయత్నాలు ఉన్నా వాటిని పూర్తి చేయటము, అలాగే అమ్మవారికి ఏదైనా ఆగిపోయిన మొక్కుబడులు, ఏదైనా దైవ కార్యక్రమాలు ఉన్నా వాటిని పూర్తి చేయటము, తప్పకుండా కుటుంబంలో ఉన్నటువంటి యజమాని ఉదయం సాయంత్రము ఈ అమ్మవారి దేవీ నవరాత్రుల సమయంలో దీపారాధన వెలిగించటము, ఆవు నెయ్యితో దీపం భగవంతుడి సన్నిధిలో పెట్టడము చాలా మంచిది. కాబట్టి దేవుడికి సంబంధించి ఏదైనా కార్యక్రమాలు ఉంటే వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.